మీరు చూస్తున్నది hundred yards one thirty three yards duplex elevation అండి. Hi friends, welcome to S D R Ventures and Builders. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసి విజయవాడ హైవే నుంచి పసుమాములకి వెళ్ళే రోడ్ అండి. పెద్దంబర్పేట నుంచి ఎగ్జాక్ట్గా మన హౌసెస్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇది మనకి సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్ ఉంటుందండి. ప్రజెంట్ బీటీ రోడ్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం వచ్చేసి ఇది నారాయణ ఐఏఎస్ అకాడమీ అండి. మీకు ఇది ఎంట్రీ లోపలికి చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మన హండ్రెడ్ యార్డ్స్ హౌసెస్ అండి. ఆల్రెడీ మనం కన్స్ట్రక్షన్ చేసాము, అది సోల్డ్ అవుట్ కూడా అయిపోయాయి. అందులో ఆల్రెడీ మన కస్టమర్స్ ఉంటారు. ప్రజెంట్ కస్ట్ మన కన్స్ట్రక్షన్ చేసేది వచ్చేసి డూప్లెక్స్ అండి. ఇది వన్ థర్టీ త్రీ యార్డ్స్లో ఒకటి అవైలబుల్ ఉందండి, హండ్రెడ్ యార్డ్స్లో ఒకటి అవైలబుల్ ఉందండి. హండ్రెడ్ యార్డ్స్ వచ్చేసి thirty by thirty dimensions available ఉందండి. దాని ప్రైజింగ్ వచ్చేసి మనం సెవెంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నామండి. స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. కింద వన్ బిహెచ్కే వస్తుంది, పైన టూ బిహెచ్కే వస్తుందండి. One thirty three yards duplex వచ్చేసి కింద వన్ బిహెచ్కే వస్తుంది, పైన టూ బిహెచ్కే వస్తుందండి. నైంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నాం, స్లైట్లీ నెగోషియబుల్ అనేది. ప్రైజింగ్ ఏదున్నా సరే మనకి నెగోషియేట్ ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, అలానే మీకు ప్రైజింగ్ విషయంలో ఉన్న ఇంకా హౌస్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉన్నా పైన మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మనం టోటల్గా అక్కడ ఫోర్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసామండి. అందులో జీ ప్లస్ వన్ ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయింది, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నది మీరు అదే. దాని పక్కన ఉన్న హండ్రెడ్ యార్డ్స్ అన్ని మనం కన్స్ట్రక్షన్ చేసినవి, అవి కూడా సోల్డ్ అవుట్ అయ్యాయి. ఆల్రెడీ కస్టమర్స్ ఉంటారు. ఇన్ఫ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.